రాష్ట్ర తా సభ్యులు కిషన్ మోర్చాయ గారికి బిజెపి గారికి మూర్తులకి పట్టణ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాన్ని తెలియజేస్తూ ఈరోజు ఎంతో శుభదాయకము మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన పవిత్రమూర్తి ఉన్నేష్ లోక అల్ల్య ఉత్సవాన్ని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గాల్లో మండలాల్లో గ్రామాల్లో జరుపుకోవాలని వాళ్ళ ఆదేశానుసారము ఈరోజు కూడా ఇక్కడ గుత్తి పట్టడానికి విచ్చేయడం జరిగింది గుత్తి పట్టణ శాఖ ఆ జరుగుతున్నటువంటి ఈ ఆమె గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇక్కడ ఉండే నాయకులందరూ కూడా ఒక్కోరొక్క పని చెప్పారు కానీ ఆమె గురించి ఎంత చెప్పినా తెలుసుకోమని あれ thank you